గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
శ్రీకృష్ణశరణం మమ. వ్రేపల్లెలు మద్ది చెట్లుగా పడి ఉన్నటువంటి యక్షరాజైన కుబేరుని యొక్క పుత్రులు నలకూబర మణిగ్రీవులు దామోదరుడైన శ్రీకృష్ణుని ద్వారా శాప విమోచనం పొంది ఆ పరమాత్మను ఉద్దేశించి స్తుతిస్తూ ఉన్న దివ్యకీర్తన పుండరీకపుర మధ్య పురుషభావేన సిద్ధం. ఇక్కడ ఈ పుండరీకపురం అనే మాట కూడా హృత్పుండరీకం విరజం విశుద్ధం ఇత్యాది వాక్యములన్నీ ఉపనిషత్తుల్లో చెప్పబడ్డాయి. పుండరీకపురం అంటే పద్మపురము అని అర్థం. అది పుండరీకపురం అనగా ఇక్కడ హృదయ పద్మము అని అర్థం. హృదయ పద్మ మధ్యంలో పురుషభావంతో ఉన్నవాడు నువ్వు. ఇక్కడ పురుషుడు అన్నప్పుడు ఈ శరీరమంతా వ్యాపించినటువంటి ఏ చైతన్యం ఉన్నదో ఆ చైతన్యానికి మూలమైన ఆత్మ పురుషుడు. ఈ శరీరం అనే పురమునకు మూలమై దాని యందు ఉండేటువంటి ఈశ్వర చైతన్యాన్ని పురుషుడు అంటారు. ఇంకొకటి పురుషుడు అంటే పూర్ణుడు అని అర్థం. ఆ పరమాత్మ హృదయ మధ్యంలో ప్రకాశిస్తున్న జ్యోతిస్వరూపుడు. అలా పురుషభావుడిగా నువ్వు ఉన్నటువంటి వాడవు. చండభాను కోటి ప్రకాశం. ఆ స్వరూపం ఎటువంటిది అంటే కోట్లో కలది సూర్యుల వెలుగుతో ప్రకాశిస్తున్నది. అటువంటి మహాజ్యోతి హృదయంలో ఉందిట. అంటే ఏ కాంతి అయితే అనంతమైనటువంటి సూర్యమండలాల్ని జ్యోతిర్మండలాల్ని ప్రకాశింపజేస్తున్నదో అలా కాంతులకు మూలమైన ఈశ్వర కాంతి, ఆ పరంజ్యోతి మన హృదయంలోనే ప్రకాశిస్తున్నది. ప్రతి వారి యొక్క హృదయ పద్మంలో ప్రకాశించే చిత్ స్వరూపుడు నువ్వు. ఆ చిత్ అంటే చైతన్య స్వరూపము. పండిత పరిభావితం పాప సంఘ వివర్జితం. ఇప్పుడు హృదయంలో పరంజ్యోతి ఉంది అనే మాట వింటూ ఉంటే అందరి హృదయంలో ఉంది కదా, మరి అందరికీ ఎందుకు తెలియబడట్లేదని ప్రశ్న వస్తుంది. దానికి చక్కటి సమాధానంగా ఇక్కడ ఈ మూడవ వాక్యంలో చెప్తున్నారు, పండిత పరిభావితం, కేవలం పండితుల చేతనే పరిపూర్ణముగా భావించబడేవాడు. ఖండిత మాయావిలాసం కారణం అఖండ రసం. సమస్తమైన మాయావిలాసాన్ని ఖండించగలిగేటువంటి తత్వము కూడా ఈశ్వరుడే. అతడు అఖండ రసం, ఎక్కడా ఎటువంటి భాగములు అల్పత్వము లేనటువంటి సంపూర్ణ ఆనంద స్వరూపుడు. అది అఖండ రసం అనే శబ్దంలో ఉన్న విషయం. ఖండము కాని రసస్వరూపము, రసమనగా ఆనందము. ఆ ఆనందము ఖండానందము కాదు. ప్రపంచంలో మన ఇంద్రియాదులతో పొందేవన్నీ కూడా ఆభాసానందములు. పరమాత్మ ఇంద్రియాతీతమైన అఖండ రసస్వరూపుడు. అందుకే కారణం అఖండ రసం ఖండిత మాయావిలాసం దామోదరా తావక పరభావమహం సదాజాని. ఇది స్వామి యొక్క పరభావం. ముందు పల్లవలోనూ చూపించారు, నీ యొక్క పరభావము నాకు తెలుసు అని నలకూబర మణిగ్రీవులు ఎవరికి వారే అంటున్నారు. కానీ ఇది నలకూబర మణిగ్రీవుల మాట కాదు, నారాయణ తీర్థుల హృదయంలోంచి వస్తున్న కృష్ణతత్వ వ్యాఖ్యానం. అందుకే అహంజానే అన్నప్పుడు ఇక్కడ మహాయోగి అయిన నారాయణ తీర్థులు దామోదరుని యొక్క పరభావాన్ని చూపిస్తున్నారు.
సత్యకామాది గుణకం సర్వహృదయాభాసకం నిత్యమంగళ నివహం నిర్గతమోహం ప్రత్యయ బాధిత శోకం ప్రతిభాతి సర్వలోకం మృత్యు జన్మాది విరహం సత్యలోకాది సర్వదేహం. సత్యకామాది గుణకం, స్వామి నీ యొక్క అనంత కళ్యాణ గుణములు సత్యకామాదులు అన్నారు ఇక్కడ. ఇది ఉపనిషత్ పరిభాష తెలియకపోతే మాత్రం సత్యము కామము అని చెప్తారు, రెండు విడివిడిగా తీస్తాం. కానీ ఉపనిషత్తుల్లో పరమాత్మ గురించి చెప్తూ సత్యకామ సత్య సంకల్ప అన్నారు. ఆ సత్యకామ అనే శబ్దం యథాతథంగా తీసుకున్నారు ఇక్కడ నారాయణ తీర్థుల వారు. సత్యకామాది గుణకం, ఆ సత్యకామ సత్య సంకల్పాదులు కలిగినవాడు. పరమేశ్వరుడి జగద్రచన చేసేటప్పుడు తన మాయాశక్తి యందు జగత్తుని భాషింపజేసేటప్పుడు అది ఎలా చేయగలిగాడంటే తన యొక్క సత్యకామము ద్వారా చేయగలిగాడు. సత్యము అంటే వ్యర్థము కానిది అని అర్థం. కామము అనగా జగత్తుని నిర్మించాలి అనేటువంటి ఈశ్వరుని యొక్క కోరిక. అందుకు ఆ సత్యమైన అంటే వ్యర్థము కాని జగన్నిర్మాణ హేతువైన కామము కలవాడు కనుక సత్యకామాదులు కలవాడు అని చెప్పారు ఇక్కడ. అంటే ఒక పరతత్వము జగద్రచన చేసేటప్పుడు ఏ విధంగా స్పందిస్తున్నది అనేటువంటిది రెండవ చరణంలో మొదటి వాక్యంలో చెప్పడం జరిగింది. సర్వహృదయాభాసకం, ఆ పరమాత్మ సర్వహృదయాల్ని ప్రకాశింపజేస్తున్నాడు. లోపల చైతన్యం లేకపోతే ఈ శరీరం కదలలేదు. అలా శరీరాన్ని చైతన్యవంతం చేసే శక్తి హృదయంలో ఉన్నది. ఆ హృదయానికి ఆ శక్తి ఇచ్చినవాడే పరమేశ్వరుడైన శ్రీకృష్ణుడు. సర్వహృదయాభాసకం నిత్యమంగళ నివహం నిర్గత మోహం. ఈ అవతారాదులు ధరించినప్పుడు తనని తాను వ్యక్తపరుచుకున్నప్పుడు ఆ పరమాత్మ నిత్యమంగళ నివహం, నిత్యమైనటువంటి మంగళ స్వభావముతో స్వరూపముతో గుణములతో కూడినవాడు. మంగళము అంటే లోకమునకు మేలు కలిగించే స్వభావము, అలాంటి మంగళకరమైనటువంటి గుణములు కలవాడు. ఇంకొక అర్థంలో బ్రహ్మ తన్మంగళం పరం అని శాస్త్రవాక్యం ఉన్నది. అంటే పరబ్రహ్మ ఎప్పుడూ మంగళ స్వరూపుడే. మాయాది వికారములే అమంగళములు, ఆ వికారములు లేనటువంటి పరబ్రహ్మ మంగళ స్వరూపుడు. అందుకు పరమమంగళ స్వరూపుడైన బ్రహ్మమును భావన చేస్తే మనం మంగళమవుతాం. ఇతడు సాక్షాత్తు నిత్యమంగళ అని వాడారు గనక బ్రహ్మ తన్మంగళం పరమనేటువంటి భావం ఇక్కడ మనం గ్రహించాలి. నిర్గత మోహం, అడుగడుగున పరభావమే చెప్తున్నారు. పరభావము అనగా ఈ ప్రకృతికి అతీతమైన పరమాత్మ యొక్క శుద్ధతత్వం ఇక్కడ ప్రతిపాదన జరుగుతుంది. నిర్గత మోహం అనగా మోహాదులన్నింటినీ దాటినవాడు, విడిచినవాడు అని అర్థం. ప్రత్యయ బాధిత శోకం, ఇది కూడా చక్కని ఉపనిషత్తత్వ బోధకమైనటువంటి శబ్దం. ప్రత్యయము అంటే సత్యము తెలియుట అని అర్థం. ప్రత్యయం అంటే సత్యాన్ని తెలియడం అనగా జ్ఞానము. జ్ఞానము చేత శోకము పోగొట్టేవాడు అని అర్థం. శోకం పోవడానికి కారణం జ్ఞానం. ఆ జ్ఞానంగానే కలిగిందా శోకం పోతుంది. తస్య కోమోహ కశోక అంటోంది ఉపనిషత్తు. అందుకు ఆ పరతత్వ జ్ఞానం ఎవరికైతే కలుగుతుందో వాడు శోకమోహాలు రెండింటినీ దాటిపోతాడు. అందుకే నిర్గత మోహం ప్రత్యయబాధిత శోకం అని చెప్పేటువంటి వరుసలో కూడా ఇటువంటి క్రమం కనబడుతున్నది మనకి.
ప్రత్యయము అనగా స్ఫుటముగా తెలియుట. ఆ స్ఫుటముగా తెలిసే జ్ఞానము చేత శోకాన్ని పోగొట్టేటువంటి వాడు, ఆ స్ఫుట జ్ఞాన స్వరూపుడైన వాడు. ప్రతిభాతి సర్వలోకం, సర్వలోకముల్ని తన యందు ప్రకాశింపజేయువాడు, సర్వలోకముల్లోనూ తన ప్రకాశము నింపినవాడు. మృత్యు జన్మాది విరహం, ఇక్కడ పుట్టి పెరిగి లీలలు చూపిస్తున్నప్పటికీ ఆయనకు మృత్యువు జన్మ మొదలైనవి లేవు. సత్యలోకాది సర్వదేహం, చక్కని మాట వేశారు ఇక్కడ. ఇక్కడ బాలుడుగా కనబడుతున్నప్పటికీ నీ స్వరూపము విశ్వరూపము, సమస్త బ్రహ్మాండములు నీలోనే ఉన్నాయి. సత్యలోకం అనగా బ్రహ్మలోకం, బ్రహ్మలోకం మొదలుకొని పాతాళాది లోకముల వరకు చతుర్దశ భువనములు నీ యొక్క స్వరూపమే. సత్యలోకాది సర్వదేహం, ఇది దామోదర శబ్దానికి నిర్వచనం. అనగా సమస్త లోకములు తన యందు కలవాడు. ఎలా కలిగి ఉన్నా అంటే పరమాత్మ యందే జగత్తంతా భాసిస్తున్నది. భాసిస్తున్న సమస్త లోకములు ఎవరి ఎందున్నాయి? పరమాత్మ ఎందున్నాయి. అందుకు ఆయన దామోదరుడు అయ్యాడు. అందుకు పరభావం చూపిస్తూ క్రమంగా విరాట్ పురుష తత్వాన్ని ఆవిష్కరించారు. సత్యలోకాది సర్వదేహం. అలాంటి విరాట్ స్వరూపుడైన శ్రీకృష్ణ పరమాత్మకు దామోదరునికి నమస్కరిస్తూ సర్వం శ్రీ దామోదర చరణారవిందార్పణమస్తు.